Hi friends, welcome back to my channel. నేను ఇప్పుడు మా మామిడి చెట్టుని చూపిస్తానండి. లాస్ట్ ఇయర్ అయితే బాగా వచ్చినాయి కదండి. ఈ సంవత్సరం అయితే మామిడి చెట్లు మా సైడ్ అయితే ఏం బాగా రాలేదండి. అందులో మా మామిడి చెట్లు అయితే మరీ రాలేదండి. 10 కాయలు ఎన్నో వచ్చినాయండి ఒక మామిడి చెట్టుకు వచ్చి. అది ఒకసారి చూపిస్తాను. పూత అయితే బాగా వచ్చింది కానీ నిలబడలేదండి. అక్కడక్కడ నిలబడ్డాయండి కాయలు. ఇగో ఈ చిన్న రసాలండి, చాలా స్వీట్గా ఉంటది. కాయ అయితే పులుపు అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మా కోడి తుప్పు అండి ఇది.